ఖమ్మం జిల్లా కల్లూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏఎంసీ చైర్మన్ భాగం నీరజాదేవి జెండా ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ఇది రైతు ప్రభుత్వం అని, వ్యవసాయ మార్కెట్ కమిటీ ద్వారా కల్లూరు, పెనుబల్లి మండలాల రైతులకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం రైతులు అందజేస్తున్నామని అన్నారు. మనది వ్యవసాయ కుటుంబం అని, అన్నదాతలే ముందుండి దేశాన్ని నడిపిస్తున్నారని అన్నారు.
బాగుంటుంది అట్లా అని ఆవిడ రెడీ చేసిన తర్వాత మనం వేసుకున్నాం. అంటే మొదటి నుండి ఎప్పుడు కూడా స్వాతంత్రంలో మహిళల పాత్ర ప్రతి కుటుంబానికి ఒక వ్యక్తి, ప్రతి కుటుంబంలో నుంచి ముందే మహిళ తను బయలుదేరుతూ తన కుటుంబ సభ్యులందరినీ బయలుదేరించి ఆ విధంగా మనం మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చుకోవటం జరిగింది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ మూడు రంగులకు ప్రతీక అయితే కాషాయ రంగు వచ్చి మన ధైర్యానికి ప్రతీక అనమాట. ఏం పర్వాలేదు, మనం ఏ పని చేసినా అది నిబద్ధతతో చేస్తాము, స్వచ్ఛంగా ఉంటుంది అని మనం ఒక శాంతి సందేశాన్ని ఇవ్వడానికి మనకు తెలుపుని వాడుకుంటే, అలాగే ఆకుపచ్చ రంగు వచ్చి ఇవాళ మనం ఇక్కడ నిలబడ్డాము అంటే వ్యవసాయం, మనదంతా వ్యవసాయ కుటుంబం, శ్రామికులం, మనం కష్టజీవులం. అందుకే ఇవాళ పాడి పంటల్లో మనం అభివృద్ధి దిశగా ప్రయాణించుతూ మరి వందకి నలభై శాతం మనమే ఇవాళ అన్నదాత మాత్రమే ఎక్కడైనా సరే మనమే ముందుండి నడిపిస్తున్నాం ఈ దేశాన్ని అనని సగర్వంగా చెప్పగలం. అలాగే మరి మనం మన ప్రభుత్వం ఇవాళ రైతులకి అనేకమైనటువంటి పంటలు, పంటకు కావలసినటువంటి మద్దతు ధర, బోనస్ ధర, అలా కాకుండా మరి మన ఖమ్మం జిల్లాకు వచ్చేసరికి ఒక ప్రత్యేకమైన స్థానం. ఒకప్పుడు నిరుపయోగంగా ఉన్నటువంటి భూములు ఇవాళ ప్రతి ఒక్కరూ ఒక కాలరెగరేసుకొని నా పొలం ఒక నలభై లక్షలు, లేదు నా పొలం ఒక యాభై లక్షలు చేస్తుంది విలువ అని మనం మనందరము మరి లాస్ట్ టైం పండించిన పంటలు వేరు, ఇప్పుడు పండించబోయే పంటలు వేరు. ఎందుకు అంటే మనకి వాటర్ ఫెసిలిటీ ఉంది. మనం లాస్ట్ టైం ఈ నెలలో మే నెలలోనే మనం రైతులందరం కూడా వరి నాట్లేసాం. అది ఎప్పుడైనా జరిగిందా? అలా జరగలేదు. ఎందుకు? మనకి వాటర్ సోర్స్ ఉంది కాబట్టి. మనము కృష్ణమ్మలో గోదావరమ్మని కలుపుకోవటం వల్ల, ఆ వాటర్ సోర్స్ రావటం వల్ల ఇవాళ ఖమ్మం జిల్లా ప్రముఖ స్థానం. అందులో.